బస్సు యాత్రలో భాగంగా మేమంతా సిద్ధం పేరుతో బహిరంగ సభలు ఏర్పాటు చేస్తున్న ముఖ్యమంత్రి జగన్ తమ అభ్యర్థులను మంచివారు, సౌమ్యులు అంటూ పరిచయం చేస్తున్నారు. ఐదేళ్లుగా వైకాపా ప్రజాప్రతినిధుల తీరును స్వయంగా చూసిన ప్రజలు జగన్ చెబుతున్న ఈ మాటలు విని ఆశ్చర్యపోతున్నారు. ఆయా నియోజకవర్గాల్లో ఈ ఐదేళ్లలో జరిగిన దాడులు, దౌర్జన్యాలు, దోపిడీలు, అక్రమాలు, అరాచకాలను గుర్తు చేసుకుంటూ వీటికి బాధ్యులెవరో చెప్పాలని జగన్ను ప్రశ్నిస్తున్నారు.
దీవెనలు, ఆశీస్సులు మన పార్టీ తరపు నిలబడబోతా ఉన్న మన అభ్యర్థులపై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నా. కాకినాడ నుంచి చంద్ర నిలబడతా ఉన్నాడు. తాను కూడా మంచివాడు, సౌమ్యుడు, పేదలకు మంచి చేసే విషయంలో ఎప్పుడూ ముందుంటాడు.
కాకినాడ సిటీ నుంచి వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మంచివాడు, సౌమ్యుడని, పేదలకు మంచి చేస్తారని CM Jagan ఆకాశానికెత్తేశారు. కానీ కాకినాడలో ఐదేళ్లుగా అక్రమాలు, దౌర్జన్యాలకు అంతేలేదు. రేషన్ మాఫియాకు కాకినాడే కేంద్ర స్థానంగా పేరుపడింది. ఆ మాఫియా నేత ఎవరో కాస్త అడిగి చెబుతారా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. పెద్దాపురం, జగ్గంపేట, అనపర్తి ప్రాంతాల్లో మట్టిని మింగేసిన ఘనులు ఉన్నారు. విశాఖ మన్యం నుంచి గంజాయి తెచ్చే ముఠాకు నాయకుడెవరో కూడా ఆరా తీసి చెప్పాలంటున్నారు. గతంలో ప్రతిపక్షాలకు చెందిన అగ్రనేతలను మహిళా ప్రతినిధుల ఎదుటే అసభ్య పదజాలంతో దూషించారన్న సంగతైనా మీ అభ్యర్థికి తెలిసేమో అడిగారా అని పలువురు ప్రశ్నిస్తున్నారు. కాస్త ఆ విషయాలన్నీ కనుక్కుని ప్రజలకు వివరించి చెప్పొచ్చుగా అని అడుగుతున్నారు.
రాజా గురించి నేను చెప్పాల్సిన పని లేదు. తుని నుంచి నిలబడతా ఉన్నాడు. నాకు మంచి స్నేహితుడు, మంచివాడు, సౌమ్యుడు, మంచి చేస్తాడు మీ అందరికీ అన్న నమ్మకం నాకు పూర్తిగా ఉంది.
తుని నుంచి పోటీ చేస్తున్న దాడిశెట్టి రాజా మంచివాడు, తనకు స్నేహితుడని జగన్ ప్రశంసల్లో ముంచెత్తారు. మూడు ముక్కలాటలు, గానా బజానాల్లో మునిగితేలే నేతలెవరో ఆయనకు బాగా తెలుసని నియోజకవర్గంలోని వారంతా అంటున్నారు. ఐదేళ్లుగా నియోజకవర్గంలో అరాచకాలకు అంతేలేదు. లాటరీ టికెట్లు, గుట్కా వ్యాపారం చేయిస్తూ లక్షల్లో వసూలు చేస్తున్నారు. మట్టి, ఇసుకను కొల్లగొడుతున్నారు. వారంతా ఎవరో మీ స్నేహితుడికి తెలుసా అని విపక్షాలు ప్రశ్నిస్తున్నాయి. దళితుల సాగుభూముల్ని వదలకుండా కబ్జా చేసిన ఘనులెవరో కూడా మీ స్నేహితుడిని అడిగి చెప్పాలంటున్నారు.
కాకినాడ రూరల్ నుంచి కన్నబాబు నిలబడతా ఉన్నాడు. మీ అందరికీ పరిచయస్తుడు. మంచి చేసే దాంట్లో మాత్రం నాలుగు అడుగులు ఎప్పుడూ కూడా ముందే ఉంటాడు. మీ చల్లని దీవెనలు, ఆశీస్సులు కన్నబాబాయనపై ఉంచవలసిందిగా సవినయంగా మీ అందరితో కూడా ప్రార్థిస్తా ఉన్నాను.
మంచి చేయడానికి నాలుగడుగులు ముందే ఉంటారంటూ కాకినాడ రూరల్లో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న కన్నబాబును జగన్ వెనకేసుకొచ్చారు. కన్నబాబు ఎమ్మెల్యే అయ్యాక కాకినాడ గ్రామీణ నియోజకవర్గం అంతులేని అక్రమాలెన్నింటికో కేంద్రమైంది. ఇంటి పట్టా ఇవ్వాలంటే అరవై వేల నుంచి లక్షా యాభై వేల రూపాయలు కట్టాలని పేదలను వేధించారు. రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసుకోవాలన్నా, కాంట్రాక్టు పనులు చేయాలన్నా లక్షల్లో వసూలు చేశారు. వివాదాస్పద భూములు, కుటుంబ కలహాలు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నవారిని బెదిరించి వాటినీ కబ్జా చేశారు. సౌమ్యుడంటూ జగన్ కితాబిచ్చిన కన్నబాబుకు ఇవన్నీ తెలుసో లేదో, ఎవరు చేశారో ఆయన్ని అడిగి చెబుతారా అని స్థానిక ప్రజలు అడుగుతున్నారు. భూ వివాదాల కారణంగా ఇటీవల ఒక వైద్యుడు ఆత్మహత్య చేసుకోవడం రాష్ట్రవ్యాప్తంగా సంచలనమైంది. ఇన్ని దారుణాలు జరుగుతూ ఉంటే మంచి చేయడానికి కన్నబాబు నాలుగు అడుగులు ముందుంటారన్న CM Jagan మాటలు విడ్డూరంగా ఉన్నాయి.
మన పార్టీ ఎంపీ అభ్యర్థిగా సునీల్ నిలబడతా ఉన్నాడు. మంచివాడు, సౌమ్యుడు, మంచి చేస్తాడన్న నమ్మకం, విశ్వాసం నాకున్నాయి. నాకు మంచి స్నేహితుడు కూడా.
కాకినాడ నుంచి వైకాపా ఎంపీగా పోటీ చేస్తున్న సునీల్కు జగన్కు మధ్య అంత బంధానికి కారణాలేంటో కూడా కాస్త వివరంగా చెప్పి ఓట్లడిగితే ప్రజలంతా తెలుసుకునేవారు కదా అని విపక్ష నేతలు అడుగుతున్నారు. ఆయనకు చెందిన ఇంటిగ్రేటెడ్ విద్యుత్ ప్రాజెక్టుకు కర్నూలు జిల్లాలో ఏడు వేల నాలుగు వందల అరవై ఆరు ఎకరాలు కేటాయించారు. ఎన్నికల కోడ్ వచ్చే కొద్ది రోజుల ముందు పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎకరాలు గంపగుత్తగా అమ్మేస్తూ ఉత్తర్వులిచ్చారు. ఇవన్నీ మీ ప్రభుత్వంలోనే కదా. పరిచయం చేసేటప్పుడే ఈ విషయాలన్నీ ప్రజలకు చెప్పాల్సిందని విపక్షాలు అడుగుతున్నాయి.
పత్తిపాడు నుంచి సుబ్బారావు నిలబడతా ఉన్నాడు. పొట్టివాడైనా గట్టివాడు, మనసున్నవాడని కూడా చెప్పాలి. సుబ్బారావు అన్నకు మీ చల్లని దీవెనలు, ఆశీస్సులు అన్నపై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తాము.
ప్రత్తిపాడు నుంచి ఎమ్మెల్యేగా బరిలో ఉన్న వరపుల సుబ్బారావు పొట్టివాడైనా గట్టివాడు, మనసున్నవాడని CM Jagan ప్రశంసలతో ముంచెత్తారు. దళిత డ్రైవర్ను హత్య చేసి డోర్ డెలివరీ చేశారనే కేసులో నిందితుడైన ఎమ్మెల్సీ అనంతబాబు ఈయనకు బంధువనే విషయం జనాలకు చెప్పాల్సింది. సుబ్బారావు గెలుపు బాధ్యతలు అనంతబాబుకే అప్పగించారంటున్నారు. అది నిజమైతే ఆ సంగతులేంటో ఓటర్లకు వివరించి చెప్పి ఉండాల్సింది. అక్రమ మైనింగ్తో కోట్ల రూపాయలు కొట్టేస్తున్నదెవరో ఈ మనసున్న మనిషికి తెలుసేమో ఆరా తీయండి అని స్థానికులు చెబుతున్నారు.
పెద్దాపురం నుంచి దొరబాబు నిలబడతా ఉన్నాడు. యువకుడు, ఉత్సాహవంతుడు, మంచి చేయడానికి అడుగులు వేగంగా ముందుకు వేస్తా ఉన్నాడు.
పెద్దాపురం అసెంబ్లీ నుంచి పోటీ చేస్తున్న దవులూరి దొరబాబు మంచి చేయడానికి అడుగులు వేగంగా ముందుకు వేస్తున్నారని జగన్ కితాబిచ్చారు. అధికార పార్టీ అండగా అరాచకాలు చేస్తున్న నాయకులెవరో ఈ ఉత్సాహవంతుడికేమైనా తెలిసేమో అడిగారా జగన్ అని విపక్ష నేతలు ప్రశ్నిస్తున్నారు. పెద్దాపురంలో జరిగే సెటిల్మెంట్ల వెనక ఎవరున్నారో, రామేశ్వరం మెట్టలో ఎనిమిది వందల ఇరవై ఆరు ఎకరాల్లో ఇష్టారీతిన మట్టి తవ్వకాలు చేసిందెవరో జగన్ కనుక్కుంటే బాగుండేది. స్థానిక ఎమ్మెల్యేకు ఆహ్వానం లేకుండానే అధికారం చెలాయించే నాయకులు ఈ నియోజకవర్గంలో ఉన్నారని జగన్ గొప్పలు పోయారు. వారెవరో కాస్త తెలుసుకుని ఓటర్లకు చెప్పండని విపక్షాలు మొత్తుకుంటున్నాయి.